హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హేమాని. ఇప్పుడు జరుగుతున్న కాలంలో మంచి చేయకపోతే దాన్ని అదునుగా తీసుకొని చిన్నతనంతో, అంటే వాళ్ళు ఒక స్థాయికి వచ్చినాక సహాయం పొందిన తర్వాత మేము గెలిచామని వాళ్ళు అనుకుంటారు. సహాయం చేసిన వాడిని చిన్న చూపు చూడడం జరుగుతుంది. కానీ అంతటితో అయిపోదు, ఖచ్చితంగా మళ్ళా వాడు ఓడిపోవడం జరుగుతుంది. ఏ స్థాయి నుంచి వచ్చాడో అదే స్థాయికి వెళ్ళడం జరుగుతుంది. ఇది ప్రతి ఒక్కరి విషయంలో జరుగుంటుందని నా అభిప్రాయము. అలాంటి వాళ్ళకు సహాయం చేయొద్దండి. కాళ్ళు కళ్ళు లేని వాళ్ళకి, అంటే వాళ్ళ జీవితంలో ఇంకా బ్రతకలేరు అనుకున్న వాళ్ళకి సహాయం చేయండి. ఇది నా అభిప్రాయము. ఇటువంటి సహాయాలు చేస్తే వాళ్ళు తృప్తిగా ఉంటారు. అది మనకి దీవెన, మన పిల్లలకి, నా అనుకున్న వారికి సహాయం చేసినామనే ఒక భావన మనలో కలిగి ఉంటుందని అనుకుంటున్నాను. నమస్తే ఫ్రెండ్స్.